ఆదివారం నాటి డబుల్ హెడర్ మ్యాచ్లో పంజాబ్ అలాగే లక్నో జట్లు తలపడ్డాయి. అయితే లక్నో జట్టు మళ్ళీ 36 7 పరుగుల తేడాతో ఓటమి పాలైపోయింది. 199 పరుగులు చేసి 236 లక్ష్యానికి తను సరిగ్గా న్యాయం చేయలేకపోయింది. ఇక మ్యాచ్ ఓడిపోయిన అనంతరం ఆ జట్టు కెప్టెన్ అయిన రిషబ్ పంత్ మాట్లాడుతూ ఏమన్నాడంటే షాకింగ్ కామెంట్స్ అయితే చేశాడు. అయితే ఈరోజు ఏమన్నాడంటే, మేము చాలా ధారాళంగా పంజాబ్ జట్టుకు పరుగులు ఇచ్చుకున్నాం. ఎందుకనంటే సరైన సమయంలో సరైన క్యాచ్ పట్టకపోతే ఇటువంటి దరిద్రపు గుట్టు పనులే జరుగుతుంటాయి. అది చాలా తీవ్రంగా మనల్ని బాధిస్తూ ఉంటుంది. సరిగ్గా ఫీల్డింగ్ చేయకపోతే ఎంత గొప్ప మ్యాచ్ అయినా సరే ఆఖరిలో చేజార్చుకోవాల్సిందే అన్న విషయం ఇంకా మా జట్టుకు అర్థమయ్యే ఉంటుంది. బట్ మేము బౌలింగ్లో కూడా గొప్ప గొప్ప లెంత్ ఉన్న బంతుల్ని అయితే సంధించలేకపోయాము. మేము బౌలింగ్లో కూడా విఫలమయ్యాము అన్న విషయాన్ని నేను ఇంతకన్నా స్ట్రైట్గా చెప్పలేము. కాకపోతే గేమ్లో ఇదంతా ఒక భాగం అని చెప్పాలి. ఇంకా మేమేమీ కోల్పోయే పరిస్థితుల్లో లేము. రాబోయే 3 మ్యాచ్ల్లో కనుక మేము ఖచ్చితంగా మంచిగా గెలిస్తే మేము మళ్ళీ ఒక అద్భుతమైన కంబ్యాక్ ఇచ్చి ప్లే ఆఫ్లో మా స్థానాన్ని నిలబెట్టుకుంటాము. అందుకనే మేము దాని గురించే ఆలోచిస్తున్నాము. అయితే బ్యాటింగ్లో కనుక మా టాప్ ఆర్డర్ విఫలమవుతుంది, మేము బ్యాటింగ్ చేంజ్ చేయాలి అని అనుకోవడం చాలా పెద్ద మూర్ఖత్వం. ఎందుకనంటే మా జట్టులో టాప్ ఆర్డర్ చాలా గొప్ప గొప్ప ఇన్నింగ్స్, గొప్ప గొప్ప నాక్ ఆడినప్పుడు మేము ఏమీ మాట్లాడలేదు. అయితే వాళ్ళు ఒక్కసారిగా సరైన భాగస్వామ్యాన్ని నెలకొల్పకపోతే వాళ్ళని తీసేయాలి అనుకోవడం కరెక్ట్ కాదు. ప్రతి మ్యాచ్లోనూ ప్రతి ఒక్కరూ అద్భుతంగా ఆడేయాలన్న రూల్ కూడా లేదు. అది కూడా చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది. అయితే మేము ఎక్కువగా క్యాచ్లు మిస్ చేసేసి వాళ్ళకి ధారాళంగా పరుగులు ఇచ్చుకున్నాము. అదే నన్ను చాలా ఎక్కువగా బాధిస్తుంది. మేము ఆ తర్వాత భారీ లక్ష్యాన్ని ముందుంచుకుని ఎక్కువగా పరుగులు చేయటం అనేది మాకు ఒత్తిడిలోకి నెట్టేసింది. ఎంత గేమ్లో మేము తప్పులు చేసినప్పటికీ కూడా 200 మార్కుల వరకు మార్క్ వరకు మేము వెళ్ళగలిగాము అంటే అది ఖచ్చితంగా ఆయుష్ బదోని అలాగే నా అబ్దుల్ సమద్ వల్లనే చెప్పుకోవాలి. వాళ్ళిద్దరూ చాలా బాగా ఆడారు. అయితే ఎన్నో గొప్ప గొప్ప భాగస్వామ్యాలు నెలకొల్పిన టాప్ ఆర్డర్ విషయంలో మేము వెంటనే నిర్ణయాలు తీసేసుకోవాలంటే అవ్వని పని. ఖచ్చితంగా దానికి కొంత సమయం పడుతుంది అంటూ చెప్పుకొచ్చాడు.